లేదా గొర్రెల్లాగా ఎవరో మీ హెడ్ చెప్పినట్టు సేమ్ వినుకుంటూ కూర్చున్నారా? ఆలోచించండి, ఎందుకు అలా పుట్టారు? సరే, క్రిస్టియన్గా మీది ఒక గొప్ప జన్మ. మీరు నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నారే అనుకోండి. నిజమైన దేవుణ్ణి తెలుసుకొని ఉంటే ఫారెన్ క్రిస్టియన్ గానో, రిచ్ క్రిస్టియన్ గానో, మీకు ఇష్టమైన క్రిస్టియన్ గానో ఎందుకు పుట్టలేదు? మీరు ఎలా ఉన్నారో అదే విధంగా ఎందుకున్నారు? నీళ్ళల్లో ముంచి తీస్తే పాపాలన్నీ పోతాయా? ఇంకా మళ్ళీ జీవితంలో ఏ కష్టం రాదా? అంటే నీళ్ళల్లో ముంచక ముందు కష్టం వస్తే మతం మారిపోతారు, నీళ్ళల్లో ముంచి తీసాక కష్టం వస్తే అప్పుడేం చేస్తారు? సరే, ఇలా నీళ్ళల్లో మునగడం అనేది సనాతన ధర్మంలో కూడా ఉంది కదా, గంగా స్నానం చేస్తే పుణ్యము అని మీరు కూడా అంటారు కదా అని మీరు మమ్మల్ని ప్రశ్నించవచ్చు. గంగా హిమ